నమస్తే దోస్తులు, గల్ఫ్ కంట్రీలలో బంగారి నక్లెస్లు కానీ డ్రెస్సులు కానీ ఎలా ఉంటాయో తెలుసా? ఈడ పెళ్ళిళ్ళల్లో ఫంక్షన్లల్లో ఎలా వేసుకుంటారో ఈ వీడియోలో లాస్ట్ దాకా చూపెడతా, మీరు కంపల్సరీ చూడండి. చూసినాక మాత్రం పరిశాన్ అవుతారు. ఎందుకంటే అరే గింతగా బంగారు కొంటారా, వీళ్ళకి బంగారు అంటే వాల్యూ లేదా అని అనుకుంటారు. చూడండి అలా నక్లెస్లు ఎట్లా ఉన్నాయో, మొత్తం ఇవన్నీ నక్లెస్లే, ఇట్లాంటివి వేసుకుంటారు అన్నట్ల. వాళ్ళు ఫంక్షన్లకు పెళ్ళిళ్ళకు పోతే ఇగో ఇలా డ్రెస్సు బంగారు వేసుకొని పోతారు. ఏ అది బంగారుది కాదు గంతగా వేసుకుంటారా అని అనుకుంటారు. అది నిజంగా బంగారే. ఎందుకంటే ఇక్కడ గల్ఫ్లో కిలోలు కిలోలే కొంటారు, మన లెక్క గ్రాములల్లా తులలల్లా కొనరు. చూడుండ్లి ఎంతగా బంగారు వేసుకొని ఇట్లా డ్యాన్సులు చేస్తారు అన్నట్ల. ఇక పెళ్లి కూతురుకి చెప్పాలంటే పెళ్లి కూతురు డ్రెస్ చూస్తున్నామంటే పరేషాన్ అవుతారు. ఇగో పెళ్లి కూతురు డ్రెస్సులు ఇట్లుంటాయి అన్నట్ల. పెళ్ళిళ్ళు చేసుకునేటోళ్ళు ఆడోళ్ళు కంపల్సరీ ఇగో ఇట్లాంటి డ్రెస్సులు, ఎంటికలకు కూడా బంగారుదే, అంటే ఎంటికల జాలి లెక్క బంగారు తెస్తారు. కిరీటము ఇట్లా మొత్తము మన ఇప్పుడు ఏషాలల్లో వేసుకుంటారు కదా డ్రెస్సులు, అవి అలా ఉంటాయి అన్నట్ల ఇలా డ్రెస్సులు. ఎందుకంటే ఇక్కడ బంగారు రేటు తక్కువ కాబట్టి వాళ్ళు ఎక్కువ బంగారు కొంటారు, కిలోలల్లో కొంటారు అన్నట్ల. చూడండి ఇవన్నీ ఇప్పుడు ఈ చూసేటిది మొత్తము ఈ పెళ్లి కూతురు వేసుకునేటివి అన్నట్ల. ఫస్ట్ వేసుకునేటివి వాళ్ళు ఫంక్షన్లలో వేసుకుంటారు అన్నట్ల. చూడొచ్చు ఎట్లా ఉన్నదో. ఇవి మనం కొనాలనుకుంటే మన లైఫ్ కూడా సరిపోదు. ఇక్కడ పెట్రోల్ డీజిల్ ఎక్కువ ఉంటుంది, ఇక్కడ మళ్ళీ పబ్లిక్ కూడా తక్కువ కాబట్టి ఇక్కడ ఉన్నోళ్ళకు జాబులు పనులు ఎక్కువ ఉంటాయి. గవర్నమెంట్ జాబులు ప్రతి ఇంట్లో ఇద్దరికన్నా ఉంటాయి. అందుకు కాబట్టి మళ్ళీ జీతాలు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ ట్యాక్సీలు బుక్సీలు ఉండయి. మళ్ళీ ఏది కొన్నా తక్కువ రేటు ఉంటుంది అన్నట్ల. బంగారే కొంచెం ఎక్కువ అనుకుంటారు రేట్ ఈడ, కానీ వీళ్ళకు పెట్రోలు 2 రియాలకే వస్తుంది. ఓకేనా? 2 రియాలే అంటే మనము 2 రూపాయలు అంటాం కదా, ఇక్కడ 2 రియాలే. నచ్చితే లైక్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.